ఓకే. హలో, ఎవరు సార్?
హైదరాబాద్ నుంచి విక్రాంత్ గారని వచ్చారు, ఆయన కనెక్షన్ ఇవ్వండి.
సారీ సార్, ఆయన మార్నింగ్ దాకా ఎవరికి కనెక్షన్స్ ఇవ్వద్దన్నారు.
నా ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఉన్నాడు ఆయన, త్వరగా ఇవ్వండి.
No sir, we are very sorry.
Urgent రా మొగడా, లేకపోతే నీ పేరు చెప్పుకొని కాపురాలు కూలిపోతాయి.
కూల్తే కూలై, మా హోటల్కి మాత్రం బ్యాడ్ టాక్ రాకూడదు. Bye.
Hello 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 hello, అయిపోయింది. ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేది ఎలాగా? ఫ్లైట్లో వెళ్ళిపోతే కరెక్ట్.
ఇదిగో మొత్తం సిగ్గంతా అప్పుడే ఖర్చు పెట్టేకు, ఇంకా రెండు రాత్రులు పడాలి.
లైటు
ఓకే.
వెలుగు పడుతోంది, ఆ కర్టన్ కూడా క్లోజ్ చేయండి.
ఏంటి అలా తొంగి చూస్తున్నారు?
ఏం లేదు, ఇప్పుడే వస్తాను.
Excuse me, will you please tell me the room number of Mister Vikrant?
Just moment.
Archana, Archana, నువ్వు?
నేనండీ మీ అర్చన్ని. మన బాబండి.
అరే నాన్న, బుజ్జి. Archana.
Excuse me, excuse me, excuse me, excuse me. ఇక్కడ బహిరంగ ముద్దుల నిషేధం, పక్క వాళ్ళకి ఇబ్బంది కదా, కొంచెం కంట్రోల్లో ఉండండి. Thank you, bye.
రూమ్కి వెళ్దాం పదండి.
అటొద్దు, అక్కడ ఎవరో ఉన్నారు, తర్వాత చెప్తాను.
ఏ ఎవరు?
నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను, ఉండు.
మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా, అసలు చూడగలనా అని భయపడిపోయాను.
అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏమైపోయావు?
ఆ రోజు మినిస్టర్ తమ్ముడిని తీసుకుని కోర్టుకెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ని పేల్చేశారు.
దేనికి?
సాక్ష్యాధారాలు లేకపోతే కేసు కొట్టేస్తారని, ఏదైనా గొడవైతే నన్ను అడ్డం పెట్టుకుని తప్పించుకుందామని.
అంటే ఈ రెండేళ్ళు
నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంధించుంచారు. మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు.
వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు?
దేశం విడిచిపెట్టి పారిపోయారు. మీరెలా ఉన్నారు?
నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలీదా? కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని.
హలో,
నేనండి ఝాన్సీని. ఎక్కడున్నారు?
ఇక్కడే పక్కనే ఉన్నాను.
ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారేంటండి? త్వరగా రండి.
అలాగే వస్తాను.
ఎవరండి?
మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను, ఉండు, వెంటనే వచ్చేస్తా. చి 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 పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్రా మ్యాంగో జెల్లీ అని అమ్ముకోవడం బెటర్.
ఏమైంది?
ఏమైందా? ఇవాళ ఫస్ట్ నైట్ అన్నా సరే కుదరదు, వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ ని పట్టుకోవాలంటాడు.
అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట.
ఫస్ట్ నైట్ ఎందుకు లేదు, బోల్డ్ నైట్లు ఉన్నాయి. ఒరే రాంకోటి, ఇలా రా.
సార్
మేడం గారు బ్యాగులు తీసుకో.
అలాగే.
నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో, నేను ఈ టెర్రస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజుల్లో వచ్చేస్తానుగా.
బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను.
మమ్మీ ఆకలేస్తుంది.
సరే ఉండు, కిందికెళ్ళి ఏదైనా తీసుకొస్తాను.
సరసాలు చాలే, వదిలేండి.
అరే కమాన్ యార్. ఏయ్ ఏయ్ రే
రూమ్ లో కామ్గా ఉండి లిఫ్ట్ లో రెచ్చిపోతున్నారేమిటి?
వెళ్ళిపోతున్నావుగా, ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోయాను.
అయితే ఉండిపోనా?
అమ్మమ్మ వద్దు, వెళ్ళిపో. హలో మా రూమ్ ఖాళీ చేస్తున్నాం.
హలో, ఏ రూము?
ఏ రూమ్ ఏంటి? మా రూమే.
మరి two zero six?
Two zero six ఎవరిదండి?
టూ జీరో సిక్స్ మా ఎస్పీ గారిది. ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నాం.
రండమ్మా, కార్ రెడీగా ఉంది, రండి రండి.
నువ్వు బయలుదేరు, బాయ్.
త్వరగా వచ్చేయండి.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది. అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దేస్తున్నావు?
నువ్వు కూడా ఏంటి, ఇంకేమన్నా సర్దుతున్నారా?
అదే మా బాస్ ఆమీర్ ఖాన్ గారు, ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట.
మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇప్పుడా? తను ఇప్పుడే వెళ్ళింది.
తనెవరు?
అదే మా బాస్.
వెళ్ళింది అంటున్నారు.
అబ్బే డీ కాదు, డూ వెళ్ళాడు. టెన్షన్లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లా.
టెన్షన్ దేనికి?
నువ్వు వచ్చావు కదా.
నేను రావటం మీకు ఇష్టం లేదా?
చచ్చా, చాలా ఇష్టం. నువ్వు వచ్చిన టైంలోనే ఆఫీస్ రావడం ఇష్టం లేదు.
సరే పదండి.
ఇదిగో రెండు రోజుల నుండి వెళ్దాం అర్చన.
మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోనూ సరిగ్గా మాట్లాడకుండా వచ్చేసాను. కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం.
File these papers.
Two zero six checkout.
Thank you sir. దయచేసి ఇక మీదట మా హోటల్కి ఇలా రెండేసి మూడేసి ఫ్యామిలీస్ని తీసుకురాకండి ప్లీజ్.
ఓకే అలాగే చేద్దాం. మీరు ఎంతగా చెప్పాలా?
ఏంటంటున్నారు?
ఏం లేదు, వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్గా ఉంటుందంట, వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు. నువ్వు పద, వస్తావయ్యా.
వద్దొద్దు, వెళ్ళండి చాలు.
ఏంటలా సీరియస్ గా ఉన్నారు?
కామెడీగా ఉండలేక.
ఏమైంది?
మాకేం కాలేదు, మీకే ఏమైనా?
మాకేమవుతుంది?
అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కదా నాన్న?
అవునా?
బాగారు బాగారు, రే అల్లుడు గారు అప్పుడే వచ్చారండి?
అర్జెంట్ పని ఉండి వచ్చేసాను.
మరి మా అమ్మాయిది?
మీ అమ్మాయ కాన్వెంట్కి వెళ్ళింది.
కాన్వెంట్ కా? ఎందుకు?
ఎందుకంటే చదువుకోవడానికి.
ఈయనెవరు?
ఈయనకి మామయ్యనే.
దూరం, బాగా దూరం చుట్టాం.
దూరం ఏంటి, బాగా దగ్గర అయితేను.
మా అమ్మగారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావగారి బావమరిది తోడలుడివి నువ్వెలా దగ్గర అవుతావయ్యా? మాట్లాడుకుని ఊనం అంత దూరం.
మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మామయ్య ఎలా అవుతారు? పెదనాన్న అవుతారు కదా.
అబ్బే మామయ్య నేను.
మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది.
నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఈయన.
అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారులేమ్మా.
అది
బేబీ, ప్రయాణంలో అలసిపోయి వచ్చుంటావు, వెళ్ళి స్నానం చేసిరా.
పదమ్మా.
అల్లుడు గారు ఏమిటిదంతా? మా అమ్మాయి ఏది?
నా జేబులో ఉంది.
తీసుకోండి తీసుకోండి, ఉరకండి. మా అమ్మాయి మా అమ్మాయి ఓ చంపేస్తున్నారు. మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచాం.
అమ్మాయి హోటల్లో ఉంది. మరి అమ్మాయి ఎవరు?
మీ అమ్మాయికి సవతి.
ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు. కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఈ ఇబ్బందులు వచ్చే కాదు కదా.
జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకో, జరగాల్సిన దాని గురించి ఆలోచించు.
రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు. దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి.
అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగేట్టు చూడమనా?
అది కాదు బావగారు.
మరి మీ మాట అలాగే ఉంది వదిన గారు. మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు, మరి మా అమ్మాయిని ఏం చేయమంటారు?
మీరు క్యాచ్ చేయట్లేదు కానండి, ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి. ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడమ్మాయి అన్యాయం అయిపోద్ది, ఆవిడమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది.
పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే
మీ కొడుకు అన్యాయం అయిపోతాడు.
రాయరు, ఇప్పుడు నా కూతురు గతి ఏంటి?
నువ్వెందుకయ్యా ఏడుస్తావు?
నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి వాడు ఏడుస్తాడా?
పరిస్థితి ఇలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు.
చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా?
సంతోషించు, నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది. ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు.
ఏ వేళకోళంగా ఉందా? ఒకసారి తాడు కట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవడు చేసుకుంటాడు? హనీమూన్కి వెళ్ళొచ్చాక అది ఇంకా కన్య అంటే ఎవడు నమ్ముతాడు?
అయితే నన్నేం చేయమంటారు?
ఒక పెళ్ళానికి ఇద్దరు భర్తలు ఉంటే తప్పు గాని ఒక మొగుడికి ఇద్దరు భార్యలు ఉంటే తప్పు కాదు. కాబట్టి
ఇద్దరితోనూ కాపురం చేయమంటారా? చస్తే చేయను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, కాపురం చేసింది అర్చనతోనే. తనే నాకు భార్య.
నా కూతురు నీ భార్య కదా? ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసినోడే కదా.
రాకుండా ఉంటే వేరే సంగతి, వచ్చాక ఏం చేయమంటారు? నేను ఉండేది ఒక ఆడదాంతోనే, అది అర్చనతోనే.
నా కూతురుతో ఉండనంటావు?
నథింగ్ డూయింగ్.
మధ్యలో చెప్పుతో కూడా చేస్తావు.
బాగారు
బాగారు ఏమిటంటే ఇది? నా కూతురు జీవితం నాశనం చేస్తారా? నా కూతురు జీవితం బుక్కి పాలు చేస్తారా?
ఇదిగో నువ్వు ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు, నేను సెట్ చేస్తా కదా. ఒరే అబ్బాయి, ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరో తెలిసినా ప్రమాదమే. కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి. తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు.
ఇది బాగుంది బాబు, అలా చెయ్యి.
సరే,
తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బావగారు?
చచ్చినట్టు ఎలుకుంటాడు. ముందు ఈ ఆవేశం తగ్గించి ఇద్దరితోనూ క్లోజ్ గా మూవ్ చేయిస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు.
అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట.
కాదు, వన్ బై టూ.
ఇదే మన మన్మథ సామ్రాజ్యం. ఎలా ఉంది?
బాగుంది, కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి?
ఒరే నాన్న, నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు. రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా. కేకలు అవి పెడితే ముసలాళ్ళు కంగారు పడతారు. ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు.
అన్ని తొందర ఆలోచనలే. అన్నట్టు నేను ఇక్కడి నుంచి ఉద్యోగం చెయ్యను.
ఏ?
మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి, నేను మీ సేవ చేసుకుంటూ పాత బాకీలన్నీ తీర్చేసుకుంటాను.
Okay okay. అమ్మయ్యా, ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను. ఇక ఆవిడ సంగతి చూడాలి.
హాయ్. ఏ తల్లి కన్న బిడ్డలమో ఒకే సెల్లో రెండేళ్లు కలిసి పెరిగాం. మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి తంబి.
అట్లనే భయ్యా.
ఇప్పుడు నీ ప్రోగ్రాం ఏంటి?
రౌడీయిజంగా మస్తు బద్మాష్ పనులు చేసిన ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కలే. అట్లా సుంటి నా రౌడీయిజంకి బిస్కెట్ తినిపించి నన్ను జైలుకు పంపించిన ఆ లేడీ ఎస్ఐని దాని మొగుణ్ణి ఖతం చేస్తా. ఆ తర్వాత నా మరుదల్ని ఎత్తుకపోయి రాక్షస వివాహం చేసుకుంటా. నీ ప్రోగ్రామ్ ఏంటి?
పసుపు పారాని ఆరకముందే నా ఏడో పెళ్లిని చెడగొట్టి కొత్త పెళ్ళానికి పాత పెళ్ళాలకి నన్ను మొగుణ్ణి కాకుండా చేసిన ఆ లేడీస్ లీడర్ ఎవరో కనిపెట్టి దాన్ని స్మాష్ చేయాలి.